అందరికీ నమస్తే. ఈ నెల 22న కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగినటువంటి సంఘటన చాలా విచారకరం, అమానవీయమైంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఉగ్రవాదం అనేది ఏ పేరుతో ఉన్నా, ఏ మతంలో ఉన్నా దాన్ని మనం తిరస్కరించాలి. ఉగ్రవాదులకు మతాలు, కులాలు ఏముండవు. వాళ్ళు ఒక పైశాచిక ఆనందాన్ని పొందుతూ ఉంటారు. మరి అట్లాంటి ఈ సందర్భంగా నేను రాసిన ఒక కవితను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నేను పహల్గామ్ని గత 2 సంవత్సరాల క్రితమే దర్శించాను. అక్కడ ఉన్నటువంటి ఆ వాతావరణము, ఆ ప్రకృతి, అక్కడి మనుషుల యొక్క ఆత్మీయత అన్నీ కూడా అద్భుతమైనటువంటివి. అట్లాంటి ఒక అందమైన చోట ఒక రక్తాన్ని చూడాలనుకున్నటువంటి ఉగ్రవాదుల యొక్క హింస అనేది ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ సందర్భంగా నేను రాసిన కవితను మీతో పంచుకుంటాను. కవిత పేరు నేను పహల్గామ్ని చూశాను. రెండేళ్ల కిందటే తెల్లటి మంచు పరుపు కింద గలగలా ద్రవించి ప్రవహించే ఆకాశ గంగను చూశాను. పహల్గామ్తో పహలీబార్ ములాఖత్ అయ్యాను. అది అమర్నాథ్ పవిత్ర యాత్రకు ప్రథమ పాదమని తెలుసుకున్నాను. నేను పహల్గామ్ను చూశాను. తన శీతల స్పర్శకు ఆనందంతో గజగజ వణికిపోయాను. ఆకుపచ్చ లోయల్లో అంతులేని శిఖరాల మీద అడుగడుగునా పర్యాటకంలో 6 నెలలే ఏడాదిగా బతికే వాళ్ళను చూశాను. నేను పహల్గామ్ను చూశాను. దినవెచ్చం కోసం దివారాత్రాలు తిరిగే గుర్రాల కాపర్లను చూశాను. మరణం అంచున ప్రయాణించే జీపు చోదకులను చూశాను. కడుపులో ఉడుకు కవా కోసం నులివెచ్చని ఉన్ని దుస్తులను తయారు చేసే పసిచేతుల్ని, పండిన హస్తాల్ని చూశాను. నేను పహల్గామ్ని చూశాను. పడవల మీద దీపం పట్టుకొని తిరిగేవాళ్ళు, పడవల మీద దీపం పట్టుకొని తిరిగేవాళ్ళు, కేసరి పూల సాగుతో పొట్టపోసుకునేవాళ్ళు, ఆవపూల తోటల్లో గడ్డకట్టుకుపోయేవాళ్ళు, ఆపిల్ పండ్ల తోటల్లో అక్షరాలకు దూరమైన పసిపిల్లల్ని, పనిపిల్లల్ని చూశాను. నేను పహల్గామ్ని చూశాను. ఇప్పుడేమిటి ఈ రక్తస్పర్శ ములాఖత్? మంచు పూల మీద కఠినాత్ముల తుపాకీ గుళ్ళ గజగజలేమిటి? స్వేచ్ఛగా తిరిగే కళ్ళ మీద రక్తపింజరల బుసల కాట్ల హింసోన్మాదమేమిటి? స్వేచ్ఛగా తిరిగే కళ్ళ మీద రక్తపింజర బుసల కాట్ల హింసోన్మాదమేమిటి? మతం పచ్చకామెర్లతో ఆకుపచ్చదనం మీద తూటాలేమిటి? అమాయకుల మెదళ్లను ఏ దేశం లోబరుచుకున్నది ఎంత?
మతోన్మాద పిచ్చి కుక్కలను ఉసిగొల్పుతున్న కారణమేమిటి? మనుషుల్ని విడగొడుతున్న, పడగొడుతున్న వికార అసహన మానసాకాంక్షలేమిటి? కాలనాగులకు పాలు పోసి కాలం గతి మార్చే ద్వేషబీజమేమిటి? కూడు గూడు గుడ్డ కాక, కూడు గూడు గుడ్డ కాక మతం నిత్యావసర వస్తువుగా మార్కెట్టులోకి తోసుకురావడమేమిటి? ఇది వికసించే ప్రజాస్వామ్య తులిపు పూలను నలిపేసే పాలివాళ్ల పగన? ఇది వికసించే ప్రజాస్వామ్య తులిపు పూలను నలిపేసే పాలివాళ్ల పగన? అణువణువునా దురభిమానం నింపుకున్న ఛాందసుల దుర్మార్గమా? అణువణువునా దురభిమానం నింపుకున్న ఛాందసుల దుర్మార్గమా? మనుషుల్ని మనసుల్ని కలుషితం చేసి, మనుషుల్ని మనసుల్ని కలుషితం చేసి మహోన్నతంగా ఎదుగుతున్న మూర్ఖత్వమా? మహోన్నతంగా ఎదుగుతున్న మూర్ఖత్వమా ఇది?